కైలాస పరమేశుని పార్వతమ్మ ముచ్చటపడి నలుగు బొమ్మ గణపయ్యకు వందనాలు. మా బుజ్జి గణపయ్యకు వందనాలు, మా బొజ్జ గణపయ్యకు వందనాలు. కైలాస పరమేశుని పార్వతమ్మ ముచ్చటపడి నలుగు బొమ్మ గణపయ్యకు వందనాలు. మా బుజ్జి గణపయ్యకు వందనాలు, మా బొజ్జ గణపయ్యకు వందనాలు. వేదాలన్నీ చదివావయ్యా, మాకు జీవన వేదం నేర్పావయ్యా. వేదాలన్నీ చదివావయ్యా, మాకు జీవన వేదం నేర్పావయ్యా. వ్యాసుడు పలికినట్టి భారతమయ్యా, తలపై కదిలెను నీ దంతమటయ్యా. కైలాస పరమేశుని పార్వతమ్మ ముచ్చటపడి నలుగు బొమ్మ గణపయ్యకు వందనాలు. మా బుజ్జి గణపయ్యకు వందనాలు, మా బొజ్జ గణపయ్యకు వందనాలు. కన్నులే ముల్లోకాలన్నావయ్యా, గణములకు అధిపతివి అయినావయ్యా.